పింక్ కలర్ ఉన్న వాటర్ని ఈ పింక్ కలర్ ఉన్న వాటర్ని మహిమగల నా చేతిలో ఉన్న నీళ్ళతో తీసేసి దీన్ని ఇప్పుడు తెల్లని వాటర్గా మార్చుతున్నాం. చూడండి. ఓం చూశారుగా, మహిమతో పింక్ కలర్ ఉన్న మొత్తం వాటర్ను మంత్రించిన జలంతో పొటాషియం పెర్మాంగనేట్
హ్మ్.
పొటాషియం పెర్మాంగనేట్ను బాటిల్లో వేసాము. కేఎంఎన్ఓ ఫోర్. ఇప్పుడు తాగే నీళ్ళను అందులో వేస్తాము. మొత్తం పింక్ కలర్ అయిపోయాయి. ఈ పింక్ కలర్ వాటర్ని hydrogen peroxide hydrogen peroxide fifty percent ద్రావణాన్ని ఇందులో కొద్దిగా వాటర్ వేసాము ఆల్రెడీ, కొద్దిగా ఇది వేస్తున్నాము. ఇప్పుడు ద్రావణాన్ని పింక్ కలర్గా ఉన్న ద్రావణాన్ని ఇప్పుడు పూర్తి వాటర్గా మార్చేస్తాం.